కీర్తనాకారుడు ఆయనలో ఒక రకమైన భయము, ప్రాణభయము అనేది ఆయనలో ఏర్పరచ ఏర్పడినప్పుడు ఆయన దేవునితో ఒక ప్రార్థన, విన్నపము, ఒక నిబంధన ఆయన చేసుకుంటున్నాడు. ఈ మరి అదే విధంగా విశ్వాసులలో ఏదైనా ప్రాణభయం ఆ, ఆ విధంగా వచ్చిన ఎడల దావీదు ఏ విధంగా అయితే కీర్తనకారుడు తాను చేసిన ప్రార్థన ఆయనలో ఒక విశ్వాసము పుట్టించిందో ఆ విధంగా చేయాలి. చూడండి, ఆ, డెబ్బై ఐదో కీర్తన తొమ్మిదిలో, నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును. నేనైతే ఆయన స్తుతి, ఆయన చేసినటువంటి అద్భుత ఆశ్చర్య కార్యములను బట్టి నేను ఆయనను ఎల్లప్పుడూ ఏ స్థితిలో ఉన్నను, ఏ భయం వచ్చినను ఆయనను స్తుతిస్తాను. నూట పదహారో కీర్తన తొమ్మిదిలో, సజీవులున్న దేశములలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. నేను చావా, యెహోవా సన్నిధిలో సజీవులున్న దేశంలో నేను కాలం గడుపుతా అనే ఒక నిశ్చయతకు ఆయన వచ్చినాడు. నూట పద్దెనిమిదో కీర్తన పదిహేడులో, నేను చావను, సజీవుడనై యెహోవా క్రియలను వివరించదనని ఒక నిశ్చయానికి ఆయన ఆయనలో తనలో తాను నిశ్చయించుకుంటున్నాడు. మరి యాభై రెండో కీర్తనలో ఆ, ఎనిమిదో వచనంలో, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉంటాను, నేను చావను. ఒక పచ్చని ఒలివ చెట్టు ఏ విధంగా సజీవంగా దేవుని యొక్క ఆలయంలో ఉంటుందో ఆ విధంగా ఉంటాను అని ఆయన ఒక నిశ్చయతతో ఉన్నాడు. ఆ విధమైన భయము మీలో ఎవరిలో అన్నా మనలో ఆ విధంగా భయము పుట్టుచున్నదా? అయితే ఒక నిశ్చయతకు రావాలి. దేవునితో మనం ఒక నిశ్చయతను మన మనస్సులో ఏర్పరచుకొని దేవుణ్ణి స్తుతిస్తూ ఘనపరచాలి. ఆమేన్, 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 ఆమేన్.